రాష్ట్రంలో బార్ కౌన్సిల్ ఎన్నికలు హోరాహోరీగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఎం.వి రాజారాం గుంటూరులో న్యాయవాదులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత సమాజం న్యాయవాదులకు భద్రత లేకుండా పోయిందని చెప్పారు. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తన గెలుపుకు సహకరిస్తే లాయర్ల భద్రత, సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
సెవెంటీ త్రీ అండి సీరియల్ నెంబర్ టూ టూ పెట్టండి. ఖచ్చితంగా ఇది విక్టరీ మనకి, మన అడ్వకేట్ల విక్టరీ, నాకు కాదు, నేను గెలిస్తే మన అడ్వకేట్ల విక్టరీ ఇది. Thank you. వాళ్ళ కుటుంబానికి పోషణకి కొంత అమౌంట్ సమకూర్చడం జరిగింది. ఇది మన అడ్వకేట్ల పరిస్థితి. డబ్బులు లేవు. నా మిత్రుడే సూర్యారావు చనిపోతే హాస్పిటల్ ఆలా అధ్యక్షుడిగా నేను ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. అది ఏంటి అంటే దోన్ నుంచి అమరావతి వరకు పాదయాత్రలో రావాలని, దేనికోసం అంటే అది అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం. తర్వాత ఇందులో ఏం జరిగిందంటే లక్షా పాతిక వేలు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు నామినేషన్ ఫీ కింద ఫిక్స్ చేస్తే దాన్ని తప్పదని చెప్పి ఛాలెంజ్ చేసి ఇమీడియట్గా నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. రెండున్నర గంటల సుదీర్ఘ ఆర్గ్యుమెంట్స్ తర్వాత హైకోర్టు వారు రిట్ పిటిషన్ ఎలో చేస్తూ దాన్ని యాభై వేలకు చేశారు. ఎందుకంటే ముప్పై వేలు లాస్ట్ ఇయర్ మీరు కట్టారు కాబట్టి మరో ఇరవై పెంచుతున్నాను, యాభై వేలు చేస్తున్నానని చెప్పి అన్నారు. దాని మీద ఏంటంటే యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ అంత లేదు కండక్ట్ చేద్దామని. బట్ ఏంటంటే వివిధ డిస్ట్రిక్ట్ల నుంచి చాలామంది అడ్వకేట్లు వచ్చారు. వాళ్ళు సార్ మీరు కంపల్సరీగా ఉండాలి దీంట్లోని, కారణం ఏంటంటే మీరే దీంట్లో అన్ని రకాలుగా అడ్వకేట్లకి మీరు సహాయపడుతున్నారు, హెల్ప్ చేస్తున్నారు అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు నన్ను ప్రెజరిస్తే ఇక తప్పని పరిస్థితుల్లో నేను బరిలో దిగాల్సి వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కాంపిటీషన్స్లోని చాలామంది అబౌట్ వన్ ఫార్టీ వన్ వచ్చారు. అయితే ఈ విషయాన్ని స్టే ఇప్పుడు high court writ petition ఎలా చేసిందన్న విషయాన్నేమో సప్రెస్ చేస్తూ ట్రాన్స్ఫర్ పిటిషన్లో ఏదో స్టే ఇచ్చారని హైకోర్టు యాభై వేలే చేశారు అని అంటే సుప్రీంకోర్టు వారు ఏంటనుకుంటే దాన్ని లక్షా పాతిక వేలు అన్ని స్టేట్లో ఉంది కాబట్టి దాన్ని మేము లక్షా పాతిక వేలే చేస్తాము అని చెప్పి స్టే ఇవ్వడం జరిగింది. దాన్ని అఫ్ కోర్స్ మేము కంటెస్ట్ చేయడానికి మేము మొదలెట్టున్నాం. ఇప్పుడు దీంట్లో కొన్ని మేనిఫెస్టోలు ఏంటి అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే Advocates Protection Act number two, Insurance scheme. Number three welfare అండి. వెల్ఫేర్ అనేది ఇట్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అడ్వకేట్స్ చాలా మందికి కూడా వెల్ఫేర్లో ఎటువంటి సహాయం కానీ సహకారం కానీ లేదు. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అని చెప్పి మేము దాన్ని ఒక డెసిషన్ తీసుకున్నాము. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అన్న ఫ్యాక్ట్ కూడా మేము దాంట్లో కుదిర్చాం. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మీరు కరోనా టైంలో అడ్వకేట్స్కి ఏంటంటే కనీసము మినిమం అమౌంట్ కూడా అందించలేకపోయారు. కారణాలు, రీజన్స్ నాకు తెలియదు. కానీ ఏంటంటే అడ్వకేట్స్కి ఇవ్వాల్సిన డబ్బులు నాలుగు లక్షలు అవ్వనండి, ఐదు లక్షలు అవ్వండి, కనీసం టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇచ్చిన చాలా
అనేక సందర్భాల్లో కలిసి అనేక సభల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేమందరం మేడా శ్రీనివాస్ గారు, మేము మొదట బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ అనగానే రాజారాం గారు లాంటి వారు నిలబడితే బార్ కౌన్సిల్ కి ఒక నూతన ఉత్తేజం వస్తుంది. ఇప్పటిదాకా గత ఇరవై సంవత్సరాల్లో చెప్పాలంటే బార్ కౌన్సిల్ యాక్టివిటీస్ ఏదో నామినల్ గా జరుగుతున్నాయి తప్పితే, ఏదో ఫార్మల్ గా ఎలక్షన్ పెట్టడం అంతే తప్పితే, ఒక న్యాయవాదుల వెల్ఫేర్ సంగతి పక్కన పెట్టి మిగతా ఏ కార్యక్రమాల్లో కూడా అందులో ఉన్న మెంబర్స్ కి ఎటువంటి ఆ, బాధ్యత కనిపించినట్టుగా లేదు. సో అప్పుడు మేమందరం ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ తరఫున ఎంవి రాజారాం గారిని నుంచోపెట్టి మళ్ళీ నూతన ఉత్తేజం తీసుకురావాలి అనే ఆలోచనతో మేము మా అందరి ప్రోద్బలంతో రాజారాం గారు నిలబడడం జరిగింది. ముఖ్యంగా రాజారాం గారి బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే వారి తాతగారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, శ్రీకాకుళం జిల్లా నుంచి వివి గిరి గారి క్లాస్మేటు.
క్లాస్మేట్
వారు.
సరోజినీ ట్రాన్స్లేట్.